సినిమా లవర్స్ మొత్తం బాధపడుతున్నారు. ఏంటంటే వాళ్ళ iBomma ఓనర్ రవి ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ అయినందుకు సినిమా లవర్స్ బాధపడితే పోలీసులు మాత్రం మాకు సవాల్ విసిరాడు కాబట్టి మేము పట్టుకున్నాం, మా దమ్ము చూపించామని వారు హ్యాపీగా ఉన్నారు. ఏం జరిగింది స్టోరీ అనేది మీరు ఇప్పటివరకు అన్ని చూసి ఉంటారు. బట్ మనం కొంచెం డెప్త్ గా ప్రాక్టికల్ గా మాట్లాడుకుందాం. ఈ సినిమా రేట్లు ఏ విధంగా ఉన్నాయి, iBomma అవసరం ప్రజలకు ఎంతగానో ఉంది. ఎందుకంటే ఒక పైరసీ, ఒక హ్యాక్ చేసేటోని పట్టుకుంటే ప్రజలు మంచి పని చేసిర్రు అని అనేది పోయి అసలు మా రవి అన్న, మా రవి అన్న, మా దేవుడు అని నెటిజన్స్ అందరు కామెంట్ చేస్తున్నారు. సో ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది, వీళ్ళు ఎందుకు థియేటర్లకు వెళ్ళలేని పరిస్థితి వచ్చింది, దీని గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు మనం చూస్తాం సినిమాల గురించి ఒక 2 దశాబ్దాల క్రితం బెంచి, నేల, కుర్జీ అనే విధంగా 10, 20, 30 రూపాయలలో ఉంటుండే. వాటెవర్ ఏదున్నా కూడా కాలక్రమేణా బడ్జెట్ పెరిగింది కాబట్టి కొంచెం సినిమా టికెట్స్ ఛార్జెస్ పెరిగినాయి. ఓకే, అందరం కూడా దాన్ని అగ్రి చేస్తాం. బట్ ఏ స్థాయిలో పెరిగినాయంటే ఈ రోజు 2025 ఇదే నవంబర్లో ఒక సినిమా రిలీజ్ అయితే మొన్ననే మనం పవన్ కళ్యాణ్ గారి ఓజీ చూసాము. మల్టీప్లెక్స్లలో గోల్డ్, ప్లాటినం అని ఉంటాయి కదా, ప్లాటినం రేట్ వచ్చేసి ఒక్క సీటు మల్టీప్లెక్స్లలో 800 రూపీస్. ఒక్కసారి సజ్జనార్ సార్ మీరు ఒక్కసారి చెప్పండి, ఒక ఫ్యామిలీ భార్య భర్త ఇద్దరు పిల్లలు, వీళ్ళ నలుగురు ఒకవేళ సినిమా చూద్దామని వెళ్తే ఓన్లీ సినిమా ఛార్జెస్ 3200 రూపాయలు. ఇక కేవలం బయట 20 రూపాయలు దొరికే వాటర్ బాటిల్ అక్కడ 100 రూపాయలు, కేవలం 30 రూపాయలు దొరికే పాప్కార్న్ అక్కడ 500 రూపాయలు, 10 రూపాయలు దొరికే సమోసా 150 రూపాయలు. ఈ విధంగా సినిమా వాళ్ళు దోచుకుంటున్నప్పుడు మరి ఈ ఇమ్మడి రవి ఎవరైతే iBomma వ్యవస్థాపకుడు ఉన్నాడో మరి సాధారణ ప్రజలకు, సాధారణ సినిమాల వరుసకు హీరోగాక దేవుడుగాక ఏమవుతాడు సజ్జనార్ సార్? ఒక్కసారి ఆలోచించండి. ఏ స్టేట్ తెలుగు రాష్ట్రాలలో ఏ గవర్నమెంట్ దగ్గరికైనా ఈ సినిమా వాళ్ళు పెద్దవాళ్ళు వెళ్తారు, మెగాస్టార్ చిరంజీవి లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు వెళ్తారు, ఎస్ఎస్ రాజమౌళి లాంటి వారు, హీరోలు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అందరూ ఆ సీఎం దగ్గరికి ఈ సీఎం దగ్గరికి వెళ్ళే వరకే ఈ సీఎంలకు హీరోలు వచ్చారనే వరకు వాళ్ళను వాళ్ళు మైమర్చిపోయి అమాంతం టికెట్ రేట్స్ పెంచడానికి వీళ్ళకి పర్మిషన్ ఇస్తారు. 150 రూపాయల టికెట్ ఈ రోజు 800కు వచ్చినప్పుడు ఏ మధ్య తరగతి వాడు చూస్తాడు సినిమా, ఏ పేదవాడు చూస్తాడు? మీరు ఎవరిని ఉద్దేశించి ఈ స్థాయిలో సినిమా టికెట్స్ పెంచుతున్నారు? మీరు నమ్మరు, మీరు పెట్టే ఏ రేట్స్ అయితే ఉన్నాయో ఒక సాఫ్ట్వేర్ మాత్రమే చూడగలడు, లేదా ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే అబో 80K salary, 80,000 జీతం ప్రతి నెల వస్తే వాడు నెలకు ఒక్కసారి ఈ సినిమా ఖర్చులు భరించగలుగుతాడు. మీకు తెలియని విషయం ఏంటంటే దాదాపుగా ఈ హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 80% మంది కేవలం 15,000కు లేదా 20,000కు మాత్రమే జాబ్ చేస్తున్నారు. మరి అలాంటి మధ్యతరగతి వాడు వాడి కుటుంబంతో సినిమాకి ఏ విధంగా పోతాడు సజ్జనార్ సారు? మీరు ఎంతసేపు ఉన్నా పైరసీ చేసిండు, సరే చట్టరీత్యా ఆయన చేసింది నేరమే, దీన్ని మేము కూడా అంగీకరిస్తున్నాం. మరి పెద్ద పెద్ద సినిమా వాళ్ళు చేసే పరిస్థితి ఏంది? ఎందుకు ఈ స్థాయికి పెంచారు? ఒక్క హీరో బడ్జెట్ రెమ్యునరేషన్ 50 కోట్ల పైన, ఆయనకు సినిమాల పైన అంత ఇంట్రెస్ట్ ఉంటే 5 కోట్లకు చేయని చెప్పండి, లేదా 50 లక్షలకు చేయని చెప్పండి. మీరు హీరో బడ్జెట్ పెంచుకుంటా, సినిమా బడ్జెట్ పెంచుకుంటా, వందల కోట్ల సినిమా, వేల కోట్ల సినిమాని మొత్తం ఇంటర్నేషనల్ వ్యాప్తంగా మీరు బిల్డప్ ఇచ్చుకోవడానికి సాధారణ సినిమాల వారిని మీరు ఈ విధంగా ఇబ్బంది పెట్టినప్పుడు మరి ఇలాంటి రవిలు ఎంతో మంది పుడతారు. ఒక్కసారి ఆలోచించండి. మీరు సజ్జనార్ సార్, మీరు ఏ వీడియో అయినా చూడండి, కింద కామెంట్స్ రవిని దేవుడు అంటున్నారు. నిజంగా ఆయన దొంగను, క్రిమినల్, సైబర్ నేరస్తుడు అయి ఉంటే సార్ సజ్జనార్ సార్ నీకు సెల్యూట్ అని చెప్పాలి. ఈ రోజు మీరు ఏదైతే సినిమా పెద్దవాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టారో మిమ్మల్ని కూడా సాధారణ నెటిజన్స్ తిడుతున్నారు సార్. సో మీరు పెద్దవాళ్ళ సైడ్ కాదు ఆలోచించాల్సింది, పేదవాళ్ళ సైడ్ ఆలోచించాలి. పేదవాళ్ళ సైడ్ ఆలోచించి ఇమీడియట్ గా సినిమా టికెట్ రేట్స్ 150, 100 లో ఇవ్వండి. ఆటోమేటిక్ గా ఈ మధ్యతరగతి కుటుంబీకులు మొత్తం కూడా ఈ పైరసీ భూతాన్ని మేమంటే మేమే తరిమేస్తామని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం కామెంట్స్ లో చూస్తా ఉన్నాం, మీరే చెప్తున్నారు ఒకవేళ మా పైన మీమ్స్ వేస్తే, I mean పోలీసుల పైన మీమ్స్ వేస్తే మేము చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని. అంటే చూడండి ఒకసారి నెటిజన్స్ మీకు ఎంత అగెనెస్ట్ ఉన్నారు, ఎస్పెషల్ ఈ విషయంలో. ఎస్ఎస్ రాజమౌళి కూడా ఒక మాట చెప్పడం జరిగింది, ఇక్కడ మనకు ఎవరూ ఫ్రీగా ఇవ్వరు, మన నుంచి ఏదో లాక్కోవడానికే ఆ విధంగా చేస్తా ఉన్నాడు. మీ అందరి ఒక 50 లక్షల మంది డాటా ఆయన దగ్గర ఉంది, ఆయన హ్యాక్ చేశారంటే మీకు తెలియని విషయం ఏంటంటే ఈ ఐబొమ్మ బప్పం ఓపెన్ చేసుకుని సినిమా చూసే వాళ్ళందరూ కూడా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు. ఇలాంటి వాళ్ళను హ్యాక్ చేస్తే మాత్రం లక్షల కోట్ల రూపాయలు అయితే ఏమి ఉండవు, జనాలకు వచ్చే నష్టం ఏమీ లేదు. మీ సినీ పరిశ్రమకు నష్టం వచ్చింది, మీరు అది చెప్పుకోండి, కానీ మీకు కూడా ఇబ్బంది అంటే బరాబర్ పేదవాళ్ళకి ఎవరు కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే రవి ఎవరిని హ్యాక్ చేయాలో వాళ్ళనే చేస్తాడు. అసలు ఏ విధంగా దోచుకుంటున్నారు, సింగిల్ స్క్రీన్స్ పోయినాయి, మొత్తం మల్టీప్లెక్స్, ఈ సినిమా థియేటర్ మొత్తం ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ మీ ఇష్టం వచ్చిన రేట్లు పెంచుకుంటున్నారు. ఎవరి దగ్గరకు ఒక సీఎం దగ్గరికి పోతున్నారు, అక్కడ బిల్డప్ ఫోటో తీసుకుంటున్నారు. ఆ సీఎంలకు ఏం పుడుతుందో అసలు అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా ఒక హీరో వచ్చిండని ఎవరికే ఈజీగా పర్మిషన్ ఇచ్చేస్తున్నారు. ఈ విధంగా పెంచుకుంటూ పోతే సాధారణ ప్రేక్షకుడు గతంలో ఎన్టీఆర్ అన్నగారి సినిమాలు, ఇప్పుడున్న మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు హ్యాపీగా జాలీగా ఫ్యామిలీతో వెళ్ళి చూస్తుండే. ఇప్పుడు వందలు వేలు ఇంత బడ్జెట్ లో పేదోడు సినిమా ఏ విధంగా చూడగలుగుతాడు? అసలు ఒకసారి ఇది మాత్రమే కాదు, బైక్ పార్కింగ్ మధ్యలో తీసుకునే స్నాక్స్ కు ఈ విధంగా పదులలో వందలలో తీసుకుంటే మధ్యతరగతి వాడు సినిమా చూసే అవకాశం లేదు. కాబట్టి అందరూ కూడా ఐబొమ్మ రవిని హీరో లాగా చూస్తా ఉన్నారు. మనం కిక్ సినిమా చూసినాం, తను చట్టపరంగా నేరస్తుడు అయినప్పటికీ కూడా ఆ సినిమాలో ఆయనే హీరో. అదే విధంగా ఇప్పుడు కూడా రవి చట్టపరంగా నేరస్తుడు అయినప్పటికీ కూడా సాధారణ సినిమా లవర్స్ అందరికీ కూడా ఆయనే హీరో, ఆయనే దేవుడు. సో ఇది కాదురా బాబు, మా పోలీసుల దమ్మేందో చూపి అని వాడు సవాలు విసిరిండు, మీకు చట్టాల మీద ప్రేమ లేదా అని సాధారణ నెటిజన్ మీరు కామెంట్ చేయాలంటే ఫస్ట్ ఈ సినిమా టికెట్ రేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ తగ్గించండి. అప్పుడు కూడా మేమందరం సినిమాలకు వెళ్తాం, హ్యాపీగా సినిమాలు చూస్తాం. ఈ పైరసీ మాకు వద్దే వద్దు. ఈ బొమ్మ క్లోజ్ చేస్తే ఇంకొక బొమ్మ వస్తుంది. ఈ సినిమా టికెట్ రేట్స్ పెంచడం వల్ల కేవలం ప్రొడ్యూసర్స్ కి, డిస్ట్రిబ్యూటర్స్ కు, బడబడ హీరోలకే యూజ్. కానీ ఇంకొకరి తరఫున కూడా మాట్లాడాలి. చాలా మంది ఏమంటారంటే ఎంతో మంది కష్టం ఉంటుంది, కొన్ని వేల మంది సినిమా వాళ్ళ కష్టం ఉంటుంది అంటే 1% సినిమా వాళ్ళు ఉంటే 99% సినిమా చూసే వాళ్ళు ఉంటారు. బట్ మా బాధ ఏంటంటే ఆ సినీ కార్మికుల గురించి కొంచెం ఆలోచిస్తున్నాం, వాళ్ళు నష్టపోతున్నారని తప్ప ఈ పెద్ద పెద్ద సినీ నిర్మాతలు మాత్రం అదే విధంగా కోట్లకు పడగలెత్తుతున్నారు. మేము ఏదైనా బాధపడుతున్నాం అంటే కేవలం ఆ సినీ కార్మికుల గురించి బాధపడుతున్నాం. ఇంకొక విషయం, సజ్జనార్ సార్ ఈ విషయాన్ని ఇంత సీరియస్ గా తీసుకున్నారు కదా, ఇది ఎవరు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేయలే. ఎవరు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ వేల కోట్లు ఉన్న వాళ్ళు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసారు. చాలా ఈ రోజు హైదరాబాద్ మొత్తం డ్రగ్స్ హైదరాబాద్ గా మారింది. ఫస్ట్ వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి. గల్లీ గల్లీకి రౌడీ షీటర్స్ అయిపోయారు. మొన్న జగద్గిరి గుట్టలో చూసాం, నడి రోడ్డు పైన కూడా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని పొడవడం జరిగింది. ఫస్ట్ ఈ రౌడీల పైన, డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళ పైన, ఏదైతే డ్రగ్స్ అంటే డ్రగ్స్ రహిత తెలంగాణ చేస్తున్నారు కదా మీ సీఎం గారు, దానిపైన మీరు చర్య తీసుకొని వాళ్ళని కట్టడి చేయండి. అడ్డగోలుగా బెల్ట్ షాపులు ఉన్నాయి, మద్యపానం విపరీతంగా అమ్మేస్తున్నారు, వీళ్ళందరినీ కట్టడి చేయండి. ఈ విషయంలో ఇమ్మడి రవి విషయంలో మీరు చేసిన కూడా వెరీ గుడ్ సార్. ఈ చర్య చేయడం వల్ల వేల కోట్ల ఆస్తులు ఉన్నా పెద్ద పెద్ద సినిమా వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉన్నారు, కానీ పేదవాళ్ళు మాత్రం హ్యాపీగా ఉండాలంటే మీరు ఆ యాక్షన్స్ తీసుకోవట్లేదు. ఇమీడియట్ గా డ్రగ్స్ పైన మీరు ఉక్కు పాదం పెట్టాలి. అదేవిధంగా హైదరాబాద్ లోని గల్లీ గల్లీకి రౌడీ షీటర్స్ ఉన్నారు, వాళ్ళపైన మీరు యాక్షన్ తీసుకోవాలి. దయచేసి ఈ వీడియో చూసిన వ్యూవర్స్ అందరికీ, ఎవరైతే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా, ఎందుకో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching rtelugu.